శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆపద్బాంధవుడు, సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపుడు అయిన శ్రీ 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 సత్యసాయి భగవంతుని పాదపద్మములకు శతకోటి వందనములు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. మనందరము బాగుండాలని స్వామిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో. ఇది Puttaparthi వీడియో. ఇది మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. మేము ఈ మధ్యన అసలు ప్రతిసారి 1 ఇయర్కి ఒక 3-4 టైమ్స్ అయితే మేము Puttaparthi వెళ్తుంటాము. ఆ తర్వాత మొన్న ఈ మధ్యన రీసెంట్గా Puttaparthi వెళ్ళాము. ఇది Puttaparthi అనమాట. చాలా విశేషంగా మంచి Puttaparthi, చాలా మంచిది. దాన్ని దర్శించుకుంటే చాలు, స్వామి అనుగ్రహం ఉంటే మనకి ప్రశాంతి నిలయంకి వెళ్ళాలి అని అనిపిస్తుంది. అయితే మేము ఈ మధ్యన ప్రశాంతి నిలయంకి అయితే వెళ్ళాము. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో అయితే చూడండి. తపోవనము అనే నిత్యపారాయణ గ్రంథం నుండి నేనైతే ఇప్పుడు మొదటి రోజు పారాయణము ఎలాగా జరిగింది అనేది అయితే మీకు నేను చదువుతుంటాను. నేను చదువుతుంటే మీరు అలా చూస్తుంటే మొత్తం మీరు Puttaparthi అంతా చూసినట్టే అవుతుంది. శ్రీ Puttaparthi నిలయుడు కాపాడును నిన్ను నెపుడు కరుణాకరుడై, చేపట్టి నిన్ను బ్రోచును ఏ పట్టున విడువకుండ ఏలును నిన్ను. జగము సాయిమయం, ఈ యుగమే సాయి యుగం. శ్రీ సత్యసాయి బాబా సాక్షాత్తు అవతార పురుషుడు. ఆ ప్రేమమూర్తి మహిమ క్రమముగా Puttaparthi నుంచి బయలుదేరి ధర్మవరము చేరి అచటి నుండి అనంతపురము మీదుగా కొండలు కోనలు నదులు సముద్రములు దాటి మహానగరములతో సహా విశ్వమంతటా విస్తరించింది. ఫలితముగా కొండల చాటుననున్న చిన్నారి Puttaparthi ఇప్పుడు సకల శోభలతో దివ్యక్షేత్రంగా మారిపోయింది. యోగ భూమి అయిన భారతదేశము నుండి Sri Lanka, Africa, Australia, America, Greek, New Zealand, Iceland, Russia, France, Japan, Switzerland, Iran, చైనాలలో సైతము సూర్యభగవానుని కిరణాల వలె సత్యసాయి దివ్య శక్తి తరంగాలు ప్రసారమవుతున్నాయి. ఎక్కడ నుండి పిలిచినా, ఏ పేరుతో తలచినా, పిలువలేక ఆర్తితో అలమటించినా అక్కడ సాయి భగవానుని అమృత స్పర్శ అనుభవములోకి వస్తున్నది. అందువల్ల మానవులంతా చిన్నపిల్లలు తల్లిని చేరినట్లు ఆ జగన్మాతను దర్శించుకొనటం కోసం తహతహలాడిపోతూ Puttaparthi కి తరలి వస్తున్నారు. బాబా పరబ్రహ్మ స్వరూపము. తన సన్నిధికి చేరిన పుణ్యాత్ములకు కొందరికి రామభద్రుడుగా, కొందరికి శ్యామసుందరుడుగా, కొందరికి శ్రీ మహావిష్ణువుగా, కొందరికి గణపతిగా, కొందరికి సుబ్రహ్మణ్య స్వామిగా, కొందరికి పరమశివుడిగా, కొందరికి దుర్గా భవానీగా, కొందరికి షిరిడీ సాయి ప్రభువుగా, కొందరికి దత్తాత్రేయుడుగా, కొందరికి బుద్ధ భగవానుడుగా, కొందరికి యేసుక్రీస్తుగా దర్శనము ప్రసాదించి అనుభూతి కలిగించి బాబా తాను సర్వదేవతా అతీత స్వరూపుడినని నిరూపణ చేస్తున్నారు. సృష్టి స్థితి లయములు బాబా అధీనములో ఉన్నాయనే విషయము బాబా భక్తులకు అందరికీ తెలిసిన విషయమే. ఒకనాడు ఒక భక్తునితో బాబా భావర్ణము సృష్టిని, గావర్ణము రక్షణమును, వావర్ణము లయమును సూచిస్తాయి. ఈ మూడు శక్తులు కలిగిన వాడు భగవానుడు. ఇదే నా రహస్యము అన్నారు బాబా. అనంత శక్తి సంపన్నుడు, విశ్వవ్యాపకుడు అయిన భగవానుడు మాయామానుష రూపము ధరించి సత్యసాయిగా మన మధ్య అవతరించాడు. భక్తి, కర్మ, జ్ఞాన మార్గాలలో ప్రవేశిస్తే తప్ప మనము స్వామి భగవత్తత్వాన్ని గ్రహించలేము. ఆ దివ్య పథంలో సామాన్య మానవులు పయనించేటందుకే స్వామి తన తత్వాన్ని స్వయంగా అప్పుడప్పుడు ప్రకటిస్తూనే ఉన్నారు. ఒకసారి భగవాన్ బాబా, నా కోసము కాదు మీకోసము నేను మీ వలే మాట్లాడుతున్నాను, తిరుగుతున్నాను, భుజిస్తున్నాను, మీకు అర్థమయ్యే రీతిగా ప్రవర్తిస్తున్నాను. మీలో ఉండి మీలో ఒక్కడినై మీ విశ్వాసాన్ని, ప్రేమను, విధేయతను చూరగొని మిమ్మల్ని దైవత్వం వైపు మరలిస్తున్నాను. మీలో ఆధ్యాత్మిక జిజ్ఞాస కలిగించడమే నా ఆశయం. మీ నిజతత్వాన్ని తెలుసుకుని తద్వారా ఈ పరమసత్యాన్ని గుర్తించండి. ఈ చరాచర సృష్టికంతటికీ నేనే అంతర్వాహినిని, అన్నిటినీ ప్రేరేపించే శక్తిని నేనే, నేనే జ్ఞానిని, జ్ఞానమును, జ్ఞేయమును అన్నారు. బాబా ప్రేమతో మానవాళినంతటినీ దివ్య మార్గములో నడపడం కోసం అవతరించారు. అందుకోసం ఎంతో శ్రమిస్తున్నారు, ఎంతో సహనం చూపుతున్నారు, ఎంతో కరుణ కురిపిస్తున్నారు. స్వామి ఒక్కసారి ఏ అవతారము ఈ విధముగా చేయలేదు. గ్రామసీమలలోని ప్రజల మధ్యకు వెళ్ళటం, నిద్రావస్థలో ఉన్నవారిని మేల్కొల్పటం, స్తబ్దులైన వారిని ఉత్తేజపరచడం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం, లక్షలాది మందికి అనుగ్రహం ప్రసాదించడం, సత్య ధర్మ శాంతి ప్రేమ పదములలో నడిపించటం ముందెన్నడూ జరగలేదు. నేను సముద్రమును, మీరు నదులు అలలు, మీరే నేను. మీరు గమ్యం చేరినప్పుడు ఈ సత్యాన్ని గ్రహించగలరు అని స్వామి ప్రకటించారు. ఇది ప్రశాంతి నిలయంలో భజన అన్నమాట. నేను కూడా అక్కడికి వెళ్ళాను, చేస్తున్నాను. ఎన్నాళ్ళు ఈ బురదలో ఉంటారు? రెక్కలు సంపాదించుకొని ఎగిరిపోండి అంటారు బాబా.
ఒక రెక్క నామస్మరణము, ఒక రెక్క దీనజన సేవ. ఈ రెండింటితో ఎటువంటి గాఢమైన ప్రారబ్ధాన్నైనా సరే తొలగించుకొని నిర్మలమైన, నిష్కల్మషమైన, నిరంజనమైన నిత్య స్థితిని మానవుడు చేరుకొనగలడని బాబా అభయప్రదానం చేస్తున్నారు. మీ అందరి కష్టసుఖములు నాకు తెలుసు. కారణం నేను అందరిలోనూ ఉండటమే కారణము దానికి. ఈ సాయి అనే కరెంటు ప్రతి బల్బులోనూ ప్రవహిస్తున్నది. ప్రతి హృదయంలోనూ నేను ప్రకాశిస్తున్నాను. మీ అందరి హృదయాలలో ఉన్న చైతన్య శక్తిని నేనే అని సత్యసాయినాథుడు బొంబాయిలోని వల్లభబాయి స్టేడియంలో లక్షలాది మంది భక్తుల ఎదుట ప్రకటించారు. నమ్మిన వారికి నమ్మినట్లుగా బాబా ఇంట వెంట జంట కంట ఉండి కాపాడుతున్నారు. ఇది సత్యసాయి భగవానుని సచ్చరిత్ర. ఇది సత్యసాయి భగవానుని దివ్య చరిత్ర. ఇది సత్యసాయి భగవానుని అనంత మహిమకు అద్దం పట్టే పారమార్థిక గ్రంథం. దీనిని భక్తజనులు భక్తితో పారాయణ చేసి ఆ సాయినాథుని ప్రేమను సంపాదింతురు కాక. ఈ పుణ్యగ్రంథ రచనకు సంకల్పం కలిగించింది కూడా శ్రీ సత్యసాయి భగవానుడే. రచించింది భగవానుడే, రచించింది రచింపచేసింది భగవానుడే. నేను కేవలం నిమిత్త మాత్రుడు. ఈ విధముగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా మహావతార వైభవ కార్యక్రమంలో ఒక చిన్న ఉపకరణముగా స్వామి నన్ను అనుగ్రహించారు. అది నా అపూర్వ భాగ్యం. ఇందులోని ప్రతి సన్నివేశము మనలోని అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేయగలిగిన శక్తి కలిగినటువంటిది. అందువల్ల ఆత్మసాక్షాత్కారం నాకు ఈ గ్రంథము తోడ్పడగలదు. అందుకు అన్ని వేళలా విశ్వమానవ కోటికి చేయూతనిచ్చి సాకవలెనని ఆ జగత్ప్రభువును, ఆ సత్యసాయినాథుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను. ఈ గ్రంథము నామధేయము తపోవనము. Puttaparthi లో ప్రశాంతి నిలయము నుంచి విశ్వవిద్యాలయ కార్యాలయానికి వెళ్ళే పర్వత మార్గంలో ఒక మర్రి చెట్టు ఉంది. అది ధ్యాన వృక్షము, అది తపోవృక్షము. 1959వ సంవత్సరం జూన్ 29వ తేదీ నాడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి బీజాక్షరాలతో కూడిన ఒక తామ్ర ఫలకము సృష్టించి నేలలో నిక్షిప్తం చేసి ఈ వృక్షాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ సందర్భంలో భక్తులను ఉద్దేశించి భగవాన్ బాబావారు, ఇది బుద్ధ భగవానుని బోధి వృక్షం, ఇది జ్ఞానవృక్షం. బాలకృష్ణుడు ప్రళయకాలంలో పవళించి వటపత్రసాయి అనే నామం ధరించింది ఈ వటపత్రము వల్లనే. భగవద్గీతలో సూచించిన వృక్షం కూడా ఇదే. ఇక్కడ తపస్సు చేసిన సాధకులకు కాంక్షాసిద్ధి, కార్యానుకూలత, ఇంద్రియ నిగ్రహము, చిత్తస్థైర్యము లభిస్తాయి అన్నారు. ఈ వృక్షము ప్రతిష్ఠించటము వల్లనే స్వామిని సాధకానుగ్రహ వటవృక్ష ప్రతిష్టాపకాయ నమః అనే నామంతో పూజిస్తున్నాము.
ఈ వటవృక్షము అమరవృక్షము. ఇది ఊడలుగా దిగి వేరు ఊని అక్షయంగా అభివృద్ధి పొందుతూ ఉంటుంది. చల్లని నీడనిచ్చి హాయి కలిగిస్తుంది. నిజానికి సమస్త విశ్వానికి శాంతిని కలిగిస్తూ వ్యాపిస్తున్నటువంటి జీవిత ప్రయాణంలో అలసి సొలసిన ఆర్తులకు, జిజ్ఞాసువులకు, అర్థార్థులకు, జ్ఞానులకు పరమ ప్రశాంతిని ప్రసాదిస్తున్నటువంటి సత్యసాయి భగవానుడే అసలు తపోవృక్షము. ఈ ప్రశాంతి నిలయమే ఒక తపోవనము. ప్రశాంతి నిలయం నిర్మాణం ఆరంభించక ముందు ఒకనాడు ఆ కొండల ప్రదేశములో నిలబడిన భగవాన్ బాబా నోటి నుండి ఈ దివ్యవాక్కులు వెలువడ్డాయి. ఈ ప్రదేశము త్వరలోనే ఒక షిరిడీగా, ఒక తిరుపతిగా, ఒక వారణాసిగా రూపొందుతుంది. వేల కొలది యోగులు, సాధువులు, జిజ్ఞాసువులు ఈ క్షేత్రానికి వచ్చి ఆత్మశాంతిని, మోక్షాన్ని పొందుతారు. ఇచ్చట నుండే సనాతన ధర్మోద్ధరణ కార్యక్రమం ఆరంభమవుతుంది. ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది మంది నన్ను వెతుక్కుంటూ ఇక్కడకు వస్తారు. ఆ అనంతమైన జనసందోహం చివర నిలబడి ఉన్నవారు దూరము నుంచి చిన్ని చుక్కలా కనిపించే ఈ కాషాయ రంగును చూసి తాము ధన్యులమయ్యామని భావిస్తారు. స్వామి ఈ మాటలన్న అనతి కాలములోనే ప్రశాంతి నిలయం ఏర్పడింది. విశిష్టమైన ప్రశాంతి మందిరం, మహాగోపురం, భక్తజనులకు అనేక అంతస్తుల ప్రాసాదాలు ఏర్పడినాయి. ప్రశాంతి నిలయం పట్టణ వాటిక అయింది. పూర్ణచంద్ర సభాసదనం, సాయి కుల్వంత్ హాలు వెలిసాయి. ఇది మానవులందరూ అద్భుతమైన ప్రశాంతిని పొందే ఒక దేవాలయం, ఒక చర్చి, ఒక మసీదు, ఒక యూదుల ప్రార్థనా మందిరము. మానవ రూపములో అవతరించిన భగవంతుని అపారమైన ప్రేమలో లీనమై అత్యున్నతమైన ప్రశాంతిని ఇక్కడ అందరూ పొందవచ్చు. ప్రతి మానవుని హృదయము ప్రశాంతి నిలయముగా మార్చటమే నా లక్ష్యం. ఈ లక్ష్యం నెరవేర్చటము కోసమే నా ఈ అవతారం వచ్చింది అన్నారు భగవాన్ బాబా. ఎవరు ఏ దైవమునైనా సరే ఇక్కడ స్వేచ్ఛగా హాయిగా ధ్యానించుకోవచ్చు. ఎవ్వరు ఆటంకపరచరు. ఈ అవకాశం ఈ విశ్వం మొత్తంలో ఎక్కడా లేదు. అందుకే ఇది విశ్వ తపోవనం. ఇక్కడ తపస్సిద్ధి చాలా త్వరగా కలుగుతుంది. నిరాకారుడైన పరబ్రహ్మ స్వరూపుడు నరాకారుడై ఇక్కడ నడయాడుతున్నాడు. నీవు తపస్సు చేస్తూ కూర్చో చాలు, భగవంతుడే నీ ముందుకు వస్తాడు, నీ ఎదుట నిలబడతాడు, మందహాసం చేస్తాడు, నీతో మధుర భాషణ చేస్తాడు, నిన్ను స్పృశిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీలో దివ్యానందానుభూతిని కృమ్మరిస్తాడు. ఈ తపోవనములోకి ప్రవేశించడం జన్మ జన్మల అదృష్టము వల్ల మాత్రమే కలుగుతుంది. అందుకే భగవాన్ బాబా అంటారు, నా సంకల్పం లేనిదే ఎవ్వరూ Puttaparthi లో అడుగు పెట్టలేరు, యాదృచ్ఛికంగా ఎవ్వరూ ఇక్కడకు రాలేరు అని. ఇది అక్షరాల నిజం. ప్రపంచంలోని ఎన్నో ఖండాల వారు, ఎన్నో దేశాల వారు, ఎన్నో జాతుల వారు, ఎన్నో భాషల వారు అశాంతిని పోగొట్టుకొనటం కోసం ఇక్కడికి వస్తున్నారు. పరమ ప్రశాంతిని పొందుతున్నారు. ఇదివరకు వారు చేసిన తపస్సుకు, ఆధ్యాత్మిక సాధనకు ఇక్కడ భగవత్ సాక్షాత్కారం అనే ఫలితాన్ని పొందుతున్నారు. వారు సాయినాథుడు ప్రసాదించే వరాలను అందుకుంటున్నారు. ఇప్పటి వరకు తపస్సు, ఆధ్యాత్మిక సాధన చేయని వారు సత్యసాయినాథుణ్ణి దర్శించిన దగ్గర నుండి వివిధ విధానాలైన సాధనలను పూనుకుంటున్నారు. ఇది కళ్ళ ఎదుట కనిపిస్తున్న సత్యం. ఈ అనేక కారణాల వల్ల ఈ గ్రంథానికి తపోవనం అనే పేరు పెట్టబడింది. అందుకు కరుణాతరంగుడైన సత్యసాయినాథుడు అపారమైన అనుగ్రహంతో ఆశీర్వదించారు. ప్రణవనాదం Puttaparthi దివ్యక్షేత్రం చుట్టూ ఎటు చూసినా కొండలు, ప్రశాంతమైన వాతావరణములో ఋషులు తపస్సు చేసుకుంటున్నట్లుగా ఉంటాయి. అదుగో అది బ్రహ్మముహూర్త సమయం. చల్లగా మలయపవనాలు వీస్తున్నాయి. విహంగాలు కిలకిలారావాలు చేస్తున్నాయి. ప్రశాంతి నిలయ ప్రాంగణంలో 5 గంటలకు మహారాష్ట్రకు చెందిన నాసిక్ నివాసి పోల్కోర్ మహాశయుడు 12 గంటలు మ్రోగించాడు. ప్రశాంతి నిలయ సంస్థానములోని కార్యక్రమాలు ఆరంభమైనాయి. సాధకులు, భక్తులు నిశ్శబ్దంగా నిలయములోనికి, మండపంలోకి వచ్చి కూర్చున్నారు. కొద్ది నిమిషాలలో మండపములో వరుసలలో కూర్చున్న వారిని మందిరం లోపలకు నిశ్శబ్దంగా పంపటం ఆరంభమైంది. లోపల భజన హాలు నిండిన తరువాత లైట్లు తీసి తలుపులు వేశారు. ఇది తపోవన పారాయణం అన్నమాట. ఇది మొదటి అధ్యాయంలోన ఇంకా ఫస్ట్ పార్ట్ అనమాట. మీరందరూ చూసి ఇంకా సెకండ్ పార్ట్ కూడా పెడతాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా మీరందరైతే తపోవనము, సత్యసాయిబాబా వారి తాలూకా అవన్నీ విషయాలన్నీ మనకి తెలుస్తాయి. అలాగే Puttaparthi మీరు ఎవరైనా ఎప్పుడైనా ఒకసారి Puttaparthi వెళ్ళి రండి, మీకు వీలుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే మనము ఏదో ఒక గురువుని పట్టుకుంటాం కదా, ఏ గురువుని పట్టుకున్నా సరే పర్వాలేదు. ఇక్కడ అన్ని మతాల వారు కూడా ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు ఆరాధించుకోవచ్చు ప్రశాంతి నిలయంలోన. అందుకని మీరు తప్పకుండా ఒకసారి Puttaparthi వెళ్ళండి. నెక్స్ట్ అధ్యాయం చూడండి.
సమస్తలోకా సుఖినో భవంతు.